ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధన చేద్దాం. ఆమేన్. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, పూర్ణ ఆత్మతో స్తోత్ర. Praise the Lord. Hallelujah.
స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా, స్తుతిగానాల వారసుడా.
ఉంది ఆ పాట, అందరికీ తెలిసిన పాటే అది. గుర్తు తెమ్మని నోవాహు నల్లని పావురమును పంపగా పంపగా పంపిన వెంటనే దైవజనుని మాట మర్చిపోకుండా, దేవుని ఆజ్ఞను విడిచిపెట్టకుండా మరలా తిరిగి గుర్తు తీసుకొని ఆ వాడలోకి చేరిను అనే పాట నాకెందుకో గుర్తు వచ్చింది. దేవునికి స్తోత్ర. చాలా సంతోషకరము. మరి యేసు పరిశుద్ధ గుడారాల పండుగ ఇది నేను రెండవ సంవత్సరం రావటం అండి. మరి దైవ సేవకులు రాత్రి జయన్న ద్వారా చెప్పబడిన మాటను బట్టి చాలా చక్కగా చిన్నవారు, ఇంకా నాకంటే పెద్దవారు, అభిషేకం నొందినవారు, అభిషిక్తులు మన కళ్ళ ఎదుట ఉన్నారు. ప్రభు దయ, పెద్దలు ఉద్దేశం, దేవుని ప్రేరేపణ బట్టి ఈ మాటలు మాడటానికి దేవుడు కృప చూపుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను అనుకున్నాను అందరు పాటలు పాడి స్తుతిస్తూ ఉంటే ఇవి వెళ్ళి ఒలివ ఆకులు ఎత్తుకుని వచ్చే పావురాలు. దేవునికి మహిమ కలుగు గాక. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పగలరా? గట్టి గట్టిగా హల్లెలూయా. చాలా సంతోషము. ఇక్కడ వరకే వినపడుతున్నాయి చప్పట్ల సౌండ్లు. మరి కుర్చీలో ఉన్నవారు కూడా చప్పట్లు కొడితే ఇంకా సంతోషిస్తాడు దేవుడు. కొడదాం గట్టిగా చప్పట్లు. ఇప్పుడు స్తోత్రం చెబుదా హల్లెలూయా, హల్లెలూయా. గత నిన్నటి నుంచి చక్కనైన వర్తమానాలు పరిశుద్ధాత్ముడు ఈ స్థలములో తన సేవకులను మరుగుపరిచి మనతో, మీతో, అందరితో మాట్లాడుతూ ఈ వెయ్యి ప్రయాసలకు ఓర్చి ఈ ఏర్పాట్లకు సిద్ధపడుతున్న మరి దైవ సేవకులు పెద్దలు krupadas అయ్య గారు ఉద్దేశాల్లో నుంచి.
పదార్థ వైభవ శరీరమసగి, పదార్థ వైభవ శరీరమసగి పరోపకార నరావతార.
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా, నిన్నే పూజించేదా, పూజించేదా యేసు రాజా, నిన్నే పూజించేదా, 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 నీకే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నీకే ప్రార్థించేదా, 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 నీలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు. దేవుడు నిన్ను చూస్తున్నాడు ఆయన దీవెన సమయంలో నీ పూర్ణ హృదయముతో ఆరాధించు. నా ప్రాణమున్నంత వరకు, నీ చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ చేరే వరకు. ఆరాధించేదా, ఆరాధించేదా, పూజించేదా, పూజించేదా, ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు.
కానీ ఆత్మ సంబంధమైన పండుగలు ఇవి. ఆత్మకు ఆహారము, అభిషేకము, ఆత్మబలము, ఆత్మానంద భరితులగుటకు ఈ పండుగలు. నాకెంతో సంతోషమైంది, ఎంతో ఆనందమైంది. కానీ అంటున్నాడు ఇప్పుడు, నువ్వు ఇతన్ని నాకు తెలుదు, నాకు తెలిసింటే నేను మన వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చేవాడు అన్నాడు. చప్పట్లు కొట్టి గట్టిగా.
చాలా మంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఈ భూమి మీద ఒక పదిహేను సంవత్సరాలు మాత్రమే మనుషుడి మనుగడ ఉంటుందని చెప్తున్నారు. ఆ తర్వాత కష్టం అని చెప్తున్నారు, కష్టం అని చెప్తున్నారు. ఆ అందుకు అనుగుణంగానే ప్రపంచంలో అన్నీ జరుగుతున్నాయి, మనం వింటున్నాం. దేవుని వాక్య ప్రకారం ప్రకటన గ్రంథంలో ఉన్నాయి, యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నాయి, దానియేలు గ్రంథంలో ఉన్నాయి, అన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం సంపాదన, ఆ, ఏది హోదా, వీటికంటే దేవుని గణపరచడం, కష్టపడటం, ప్రార్థన చేయటం, ఉంటే దేవునికి ఇవ్వడం, తంతే తన్నిసుకోవటం, తిట్టి తీసుకోవటం, అవమానపరచబడటం, అయ్య కోసం నిలబడటం గొప్ప ఆశీర్వాదం. స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే